Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పూర్ణాహుతి. రచన డాక్టర్ ఎం సుగుణారావు గారు. మరి కథలోకి వెళ్దామా? ఆ రెండంతస్తుల ఆకుపచ్చ డాబా రంగు ఇల్లు ఆ వీధి అంతటికీ ప్రముఖంగా కనిపిస్తోంది. ఆ ఇల్లు అందరికీ చిరపరిచితం. ఆ ఇంటి ఎదురుగా నిలబడి బాబో ధర్మం అన్న యాచకుడికి బిచ్చం దొరకకుండా పోదు. ఇంటి ముందు ఆగిన కూరల బండి వాళ్ళ దగ్గర బేరం చేయకుండా కూరలు కొనేది ఆ ఇంట్లో వాళ్ళు మాత్రమే. వినాయక చవితికి దసరాకి చందాలు వచ్చేవారికి కూడా ఆ ఇంట్లో వారు సంతృప్తిగా ఎంతో కొంత ఇచ్చి పంపుతారు. ఆ ఇల్లు ఎప్పుడూ సందడిగానే ఉంటుంది. ఆ ఇంటి ముందుకొచ్చిన వాళ్ళకి మంచి జరగడానికి, ఆ వీధిలోకి ఎవరికి ఏ అత్యవసర పని వచ్చినా ఆ ఇంట్లోని ఏ సభ్యులైనా వచ్చి వాలిపోవటానికి కారణం ఆ ఇంటి పెద్ద ఆయన, 81 సంవత్సరాల పూర్ణయ్య. ఆయన ఒక ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్నతాధికారిగా పదవి విరమణ చేశారు. రిటైర్ అయినా ఉత్సాహంగా యువకుడి మాదిరిగానే ఉదయం సాయంత్రం వాకింగ్ చేస్తారు. ఆ సమయంలో ఆ చుట్టుపక్కల కనపడిన వారిని పలకరిస్తూ ఎవరైనా ఏదైనా అవసరం కోసం అర్థిస్తే సాయం చేయటానికి ముందుంటారు. అలాంటి ఆ ఇంట్లో వారం రోజులుగా మౌనం రాజ్యం వెళ్తోంది. ఆ ఇంటి సభ్యులు ఎవరూ ఆయనతో మాట్లాడటం లేదు. ఎప్పుడూ భోజనాల బల్ల దగ్గర కలిసి భోంచేసి కబుర్లు చెప్పుకునే ఆ ఇంటి సభ్యులంతా మూగనోము పట్టారు. ఆ ఇంట్లో పూర్ణయ్య గారితో పాటు ఆయన భార్య శారదాంబ, 50 సంవత్సరాల కొడుకు శివరాం, కోడలు భాగ్యలక్ష్మి, ఇంజనీరింగ్ చదివే మనవడు సత్యప్రకాష్ ఉంటారు. పైనున్న పోర్షన్ అద్దెకిచ్చారు, కింద వీళ్ళుంటారు. వారం రోజులుగా ఆ ఇంట్లో కోల్డ్ వార్. కుటుంబ సభ్యులంతా ఒకవైపు, ఆయన ఒక్కడే ఒకవైపు అయిపోయారు. ఇంటి సభ్యులు ఆయనతో మాట్లాడటం మానేశారు. సరిగ్గా ఉదయం 11 దాటింది. ఆ వీధి మొదట్లో ఒక వాహనం వచ్చి ఆగింది. ఆ వాహనం నుంచి కిందకు దిగిన 30 ఏళ్ల యువకుడు ఆ సందు మొదట్లో ఉన్న కిళ్ళీ బడ్డి దగ్గర ఆగాడు. కిళ్ళీ షాప్ అతనితో, పూర్ణయ్య గారి ఇల్లెక్కడా అన్నాడు. వారి ఇల్లు దగ్గరే బాబు, ఈ వీధి చివర శివాలయం పక్కన అని చెప్పి, ఆ బాబుగారు చాలా మంచి ఆయన, దేవుడు అన్నా కూడా తక్కువే, అంత మంచి ఆయనకి ఏమిటో ఈ వయసులో కష్టం అన్నాడు ఆ కిళ్ళీ షాప్ అతను. కారులోంచి దిగిన అతను, అయితే అతను చాలా పెద్ద మనిషి అంటావు అన్నాడు ఆరా తీస్తున్నట్టుగా. అవును బాబు, 30 ఏళ్లుగా ఆయన తెలుసు, ఎవ్వరిది ఒక్క పైసా ఆశించి ఎరగడు. అలాగే ఉద్యోగంలో కూడా ఎవరి చేత ఏమీ అనిపించుకోకుండానే నెగ్గుకొచ్చాడంట. ఈ కాలనీలో అయ్యగారులంతా చెప్పుకుంటుంటే విన్నాను అన్నాడు. సరే thanks, మంచి సమాచారం ఇచ్చావు అంటూ అతను కారు ఎక్కబోతూ ఉంటే ఆ కిళ్ళీ షాప్ యజమాని అడిగాడు, ఇంతకీ తమరెవరు బాబు అని. నేను పత్రికా ఆఫీస్ నుంచి వచ్చాను, వారిని ఇంటర్వ్యూ చేయటం కోసం వెళుతున్నాను అన్నాడు. మంచిగా రాయండి బాబు ఆయన గురించి అన్నాడు అతను. అంతలో ఆ కిళ్ళీ షాప్ దగ్గర సోడా తాగుతున్న ఒక అగంతకుడు, ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేయదు కదా అన్నాడు.
ఆ యువకుడి వంక చూస్తూ. అతను కారెక్కబోతూ ఈ మాటలు ఎవరి గురించి చెప్తున్నారు అంటూ ప్రశ్నార్థకంగా మాటలు అన్న వ్యక్తి వైపు చూశాడు. ఆ పెద్ద ఆయన దగ్గరికి వెళ్తున్నారు కదా, మీకే తెలుస్తుంది అంటూ ఆ వ్యక్తి సోడా తాగి అక్కడి నుంచి కదిలాడు. కారులో కూర్చున్న అతను ఆలోచనలో పడ్డాడు. ఆ కొత్త వ్యక్తి చెప్పిన మాటలు మరింత ఆలోచనలకు గురి చేశాయి. ఇప్పుడు తను 81 సంవత్సరాల ఒక పెద్ద ఆయన్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్తున్నాడు. ఆయన గురించి వారం రోజులుగా న్యూస్ పేపర్లో వార్తలు వస్తున్నాయి. కారణం, 32 సంవత్సరాల క్రితం ఆయన లంచం తీసుకున్నాడు తన దగ్గర పనిచేసే గుమస్తా దగ్గర. ఆ కేసు ఇన్ని సంవత్సరాలుగా నడుస్తూ ఇప్పటికీ ఆయన చేసిన ఆ నేరానికి శిక్ష పడింది. 1991వ సంవత్సరంలో ఆయన మీద ప్రభుత్వ అధికారులు కేసు పెట్టారు. తన ఆఫీసులో పనిచేసే ఒక ఉద్యోగికి ఇంక్రిమెంట్ శాంక్షన్ చేసే నిమిత్తం ఆయన లంచం తీసుకున్నాడని, ఆ సమయంలో దొరికిపోయిన అతన్ని పోలీసులు అరెస్ట్ చేసి ఒకరోజు జైల్లో ఉంచారు. ఆ కేసు ఆ తర్వాత ఏమైందో మరి మళ్ళీ ఇన్ని సంవత్సరాలకు వెలుగులోకి వచ్చింది. ఆ కేసును పరిష్కరించే దిశగా అడుగులు పడ్డాయి. 81 ఏళ్ల పూర్ణయ్య గారికి 1 సంవత్సరం జైలు శిక్ష, 15,000 రూపాయలు చెల్లించాలంటూ కోర్టు తీర్పిచ్చింది. ఆ కేసు వివరాల కోసమే ఇప్పుడు తను ఆయన్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్తున్నాడు. అలా ఆలోచిస్తూనే అతను డ్రైవర్కి ఆ ఇంటి గుర్తులు చెప్పి కారు అక్కడ ఆపమన్నాడు. కారు ఆ డాబా ముందు ఆగింది. కారులోంచి ఆ యువకుడు దిగి తలుపు దగ్గరున్న కాలింగ్ బెల్ మోగించాడు. ఒక 50 ఏళ్ల మహిళ తలుపు తీసి, ఎవరు కావాలి బాబు అని అడిగింది. నా పేరు భగీరథ, పూర్ణయ్య గారి కోసం వచ్చాను, వారి ఇంటర్వ్యూ కోసం నన్ను రమ్మన్నారు అన్నాడు. ఇంట్లో పూజ జరుగుతోంది బాబు, హోమం వేశారు, మీరు కాసేపు కూర్చోండి అంటూ లోపలికి తీసుకెళ్ళింది ఆమె. బహుశా పనమ్మాయి కాబోలు అనుకున్నాడు ఆమెను చూసి. ఇంటి లోపల పూజ జరుగుతున్నట్టుంది, మంత్రాలు వినిపిస్తున్నాయి. అతను ఆ గదిలో కూర్చుంటూ చుట్టూ చూశాడు. విశాలమైన ఆ డ్రాయింగ్ రూమ్లో గోడకు అమర్చిన టీవీ, అల్మరల నిండా పుస్తకాలు, టీపాయ్ మీద ఆ రోజు వచ్చిన వార్తాపత్రికలు. ఇంతలో లోపల నుంచి ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే ఓం శాంతి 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 అని వినిపించింది. ఆ శ్లోకం వినగానే పూజ పూర్తి కావచ్చింది, పూర్ణాహుతి మంత్రం చదివారు కదా అనుకున్నాడు భగీరథ. పావుగంట తర్వాత ఆ గదిలోకి తనెదురు చూస్తున్న పెద్ద ఆయన వచ్చాడు. నమస్కారం సార్ అన్నాడు భగీరథ. కూర్చోండి అంటూ నవ్వుతూ చూసి, శారదా వీరికి ప్రసాదం పట్టుకునిరా అన్నారు. లోపల నుంచి ఒక పెద్ద ఆవిడ అరిటాకులో ప్రసాదం తీసుకొచ్చి అతనికి అందించింది. ధన్యవాదాలు అంటూ ప్రసాదం తీసుకుని తినటం మొదలెట్టాడు భగీరథ. తింటూనే ఆ పెద్ద ఆయన వంక పరిశీలనగా చూశాడు. పొడుగ్గా సన్నగా ఉన్నాడు, తెల్లగా పండిన జుట్టు, అంతకంటే పండులా ఉన్న శరీరపు ఛాయ. ప్రసాదం తినడం పూర్తి చేసి ఆ పక్కనే ఉన్న వాష్ బేసిన్లో చేతులు కడుక్కుని, మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నాను అన్నాడు. లేదు, మీరు ఇంటర్వ్యూ చేయటం మీ బాధ్యత, దానికి నాకు ఏమీ అభ్యంతరం లేదు అన్నారాయన.
మొదలు పెడదామా సార్ అడిగాడు భగీరథ. ఉండండి, మా ఇంట్లో వాళ్ళని కూడా పిలుస్తాను అని. అందరూ ఒకసారి రెండమ్మా అంటూ గట్టిగా పిలిచాడు. ఆ హాల్లోకి అతనికి ప్రసాదం అందించిన పెద్ద ఆవిడ, 50 ఏళ్లున్న కొడుకు కోడలు, 18 ఏళ్లున్న మనవడు వచ్చి కూర్చున్నారు. వీరంతా దేనికి, మీరొక్కరే ఉంటే సరిపోతుంది కదా అన్నాడు భగీరథ. నా జీవితం తెరిచిన పుస్తకం, అందరికీ తెలియాలి. నేనొక్కడే కాదు, నాతో నా కుటుంబం అన్నారు పూర్ణయ్య. ఆయన ఆ మాటలు చెప్పగానే భగీరథ ఏదో చెప్పడానికి ఉపక్రమించే అంతలో, సార్ నేను మాట్లాడచ్చా అన్నాడు ఆ గదిలో కూర్చున్న 18 ఏళ్ల ఆయన మనవడు. ఒరేయ్ ఆగు, నువ్వేటి, పెద్దవాళ్ళం మాట్లాడుకుంటున్నాం అంటూ కసిరాడు అతడి తండ్రి. లేదు, వాణ్ణి మాట్లాడిని అంటూ మనవడి వైపు తిరిగి, నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావో మాట్లాడు నాన్న అన్నారు పూర్ణయ్య. ఆ 18 ఏళ్ల కుర్రాడు చెప్పటం మొదలెట్టాడు. తాతయ్య నాకు హీరో. ఆయన ఎప్పుడు చిన్న తప్పు కూడా చేయటం నాకు తెలియదు. అందరికీ మంచిగా ఉండమనే చెప్తాడు. ఆయన చేసిన ఎన్నో గొప్ప పనులు మర్చిపోయి ఎప్పుడో చేసిన చిన్న తప్పు కోసం ఆయన్ని ఆ వయసులో శిక్షించటం న్యాయమా? అదే మాకు బాధగా ఉంది అన్నాడు. ఆ మాటలకు పక్కనే ఉన్న అతని తండ్రి, అవును, ఆయనకి ఈ వయసులో ఈ శిక్ష వేయటం అన్యాయం. ఆ ఒక్క తప్పు తప్ప ఆయన తన ఉద్యోగ జీవితమంతా నిజాయితీగానే గడిపారు, నీతిగా బతికారు. అందుకోసం ఆయన్ని తిరిగి అప్పీల్ చేసుకోమంటున్నాం. సంవత్సరం జైలు శిక్ష అంటే ఈ వయసులో కష్టం. బలమైన లాయర్లున్నారు. వారి ద్వారా వారి వయసును దృష్టిలో ఉంచుకుని శిక్ష పూర్తిగా రద్దు చేయమని, జరిమానా విధించమని కోరదామనుకుంటున్నాం. అందుకు ఈయన ఒప్పుకోవటం లేదు అన్నాడు. ఆ మాటలకు వెంటనే పూర్ణయ్య గారి భార్య, ఈ వయసులో ఈయనకి జైలు శిక్ష ఏమిటి? వారం రోజులుగా ఇంట్లో వాళ్ళందరం పదే పదే చెప్తున్నా ఈయన వినటం లేదు అని చెప్తూ బోరున ఏడ్చింది. అయ్యో ఏడవకు అంటూ పూర్ణయ్య గారు లేచి వెళ్ళి ఆవిడ పక్కన కూర్చుని ఆమె చేతుల మీద చెయ్యి వేసి ఓదార్చారు. అక్కడే కూర్చున్న ఆయన కోడలు కూడా, ఈయనకి చాలా గొప్ప పేరుంది, మంచితనం మూర్తి భవించిన మనిషి. కోర్టు వారు వేసిన శిక్షకు తల వంచి వెళ్ళిపోతే ఇంతవరకు ఉన్న ఈయన పేరు ప్రఖ్యాతలు ఏమవుతాయి? అందుకే కోర్టులో పోరాడమని చెప్తున్నాం అంది. ఆ మాటలకి అంతక్రితం మాట్లాడిన ఆయన మనవడు, అవును, తాతయ్యకి చెడ్డ పేరు వస్తుంది, ఆయన ఎప్పుడూ హీరోలాగే ఉండాలి అన్నాడు. మనవడు మాట్లాడిన మాటలకు నవ్వుతూ, ఈ పెద్ద ఆయన నా ఇంటర్వ్యూ కోసం వచ్చారు, నన్ను కాస్త మాట్లాడినివ్వండి అంటూ చెప్పడం మొదలెట్టారు. నేను కొన్ని సంవత్సరాల క్రితం ఒక చిన్న తప్పు చేశాను. 100 రూపాయల లంచానికి కక్కుర్తి పడ్డాను. 100 అయినా 1000 అయినా తప్పు తప్పే, అది అవినీతి. ఆ తర్వాత నేను ఏ తప్పు చేయలేదు. మళ్ళీ ఇన్నాళ్ళకి ఈ కేసు వెలుగులోకి వచ్చింది. ఒక్కొక్కసారి నేను ఈ కేసులో తీర్పు వినకుండానే, చేసిన తప్పుకు శిక్ష అనుభవించకుండానే చనిపోతానేమోనని భయపడేవాణ్ణి. ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది. ఈ కేసులో చాలా సంవత్సరాల తర్వాత తీర్పు వచ్చిన న్యాయం గెలిచిందని భావిస్తున్నాను. మన చట్టాన్ని గౌరవిస్తూ శిక్షను ఆనందంగా భరించడానికి నిశ్చయించాను. అందువల్ల నాకున్న కీర్తి పోదు, అపకీర్తి రాదు.
ఆ మాటలకు కొడుకు వెంటనే అన్నాడు, మీరు పొరపడుతున్నారు నాన్న. నేరం చేసి జైలుకి వెళ్ళేవారిని నేరస్తుడనే అంటారు. అతడు ఎన్ని మంచి పనులు చేసినా అతడికి ఎంత మంచి చరిత్ర ఉన్నా అన్నాడు. ఆ మాటలకి భగీరథ, క్షమించండి, నా మనసులోని మాట చెప్తాను. ముందుగా మీరు ఇందాక ఇంట్లో హోమం చేశారు, పూర్ణాహుతి చదివారు. ఆ పూర్ణాహుతి మంత్రం అర్థం తెలుసా అని అడిగాడు. ఆ గదిలో ఆ శ్లోకానికి ఎవరూ అర్థం చెప్పలేకపోయారు. నేను చెప్తాను బాబు అన్నారు పూర్ణయ్య. చెప్పండి సార్, నాకెప్పుడు ఆ శ్లోకం అర్థం కాస్త తికమకగానే ఉంటుంది అన్నాడు భగీరథ. ఆయన చెప్పటం ప్రారంభించాడు. పూర్ణానికి పూర్ణం కలిపినా, పూర్ణంలోంచి పూర్ణం తీసేసినా మిగిలేది పూర్ణమే. ఈ శ్లోకార్థాన్ని మనం అవగతం చేసుకుంటే జీవిత సారమంతా అందులోనే దాగుంది అన్నారు పూర్ణయ్య. బాగా చెప్పారు సార్ అన్నాడు భగీరథ. నాకు అర్థం కాలేదు తాతయ్య అన్నాడు ఆయన మనవడు. ఆయన మనవడు వంక నవ్వుతూ చూసి చెప్పడం మొదలెట్టాడు. మహాసముద్రం ఒడ్డు కనపడదు. ఆ మహాసముద్రంలోంచి మోటారు పంపుతో రోజంతా నీళ్లు తోడి ఆ నీటిని ఒక కుంటలోకి పంపిన ఆ సముద్రాన్ని సముద్రమే అంటాం గాని సముద్రం మైనస్ కుంట అనం కదా. అలాగే మన ఇంటి వాటర్ ట్యాంక్లోని నీళ్లు తీసుకెళ్లి సముద్రంలో పోసినా దాన్ని సముద్రం అనే అంటాం. అంటే మహాసముద్రంలోంచి నీళ్లు తీసివేసినా మళ్ళీ కలిపినా దాన్ని మహాసముద్రమే అంటాం. అలాగే జీవితం కూడా కలిపినా తీసివేసినా నిండుగా ఉండాలి, వెలితిగా ఉండకూడదు. వెలితిగా ఉండేవాడు ఆ వెలితిని పూడ్చుకోవటానికి చూస్తే, నిండుగా ఉండేవాడు దాన్ని పంచటానికి ఇస్తాడు. మన దగ్గరున్నది ఇతరులకు ఇవ్వాలి అంటే మన దగ్గర నిండుగా ఉండాలి. మన కుటుంబాలు ఆనందంగా లేకపోవటానికి కారణం మనం యాచకులం అయిపోవటం. ప్రేమను యాచిస్తున్నామే తప్ప మన ప్రేమను పంచటం లేదు. అలా పంచాలి అంటే మన హృదయం నిండుగా ఉండాలి. అదే ఈ పూర్ణాహుతి శ్లోకానికి అర్థం. ఆ మాటలకు భగీరథ చప్పట్లు కొట్టాడు. వెంటనే ఆ పెద్ద ఆయన కాళ్లకు నమస్కారం చేసి, ఇప్పుడు నాకు అర్థమైంది. ఎప్పుడో చేసిన తప్పుకి ఈ వృద్ధాప్యంలో శిక్ష భరించడానికి వెళ్ళటానికి కారణం మీ నిండైన మనస్సు. అవును, మీరు సముద్రమే. ఈ శిక్ష అనుభవించినంత మాత్రాన మీకున్న కీర్తి పోదు, అపకీర్తి రాదు. నా ఇంటర్వ్యూ అయిపోయింది అంటూ లేచి నిలబడ్డాడు. ఆ కుటుంబ సభ్యులంతా భగీరథ వంక ప్రశంసాపూర్వకంగా చూశారు. వారు మాటల్లో చెప్పకపోయినా ఈయన వచ్చి మా కళ్ళు తెరిపించారనుకున్నారు. ఆ కుటుంబ సభ్యులంతా పెద్దాయన్ని చుట్టేశారు. భగీరథ మరోసారి నమస్కారం చేసి ఆ ఇంట్లోంచి బయటకొచ్చాడు. కారు ఎక్కుతూ ఉంటే పూర్ణయ్య గారు మెల్లగా వచ్చి భగీరథతో, ఈ విషయం మన మధ్యనే ఉండాలి. మన జీవిత కాలంలో కొందరు వ్యక్తుల్ని కాలం నీడలో క్రమంగా మర్చిపోతాం. అయితే కొందరి నీడ కాలాన్నే మర్చిపోయేలా చేస్తుంది. ఆ నీడ కుటుంబ పెద్దది కావాలి అనేదే నా లక్ష్యం. ఆవు చేలో మేస్తుంటే దూడ గట్టును మేస్తుందా అన్నారు. ఆ మాటలు చెప్పటం పూర్తి కాకుండానే భగీరథ ఆయన వంక ఆశ్చర్యంగా చూసి, ఈ మాటే ఆ కిళ్ళీ షాప్ దగ్గరే ఎవరో అంటుంటే విన్నాను, అర్థం కాలేదు అన్నాడు పూర్ణయ్య గారి మొహంలోకి సూటిగా చూసి.
అవును, లోకం కోడై కూస్తోంది. మనం ఎవరికీ తెలియకుండా తప్పులు చేస్తున్నాం అనుకుంటాం, కానీ వాటిని గమనించేది ఎందరో. నేనెప్పుడో నా ఉద్యోగ జీవితంలో చిన్న తప్పు చేశాను. ఇప్పుడు అదే తప్పు ఒక ఉన్నతోద్యోగిగా ఉన్న నా కొడుకు చేస్తున్నాడు. ఒక్క తప్పు కాదు, విలాసవంతమైన జీవితం కోసం తప్పు మీద తప్పు చేస్తున్నాడు. అయితే అతను వాటిని తప్పుగా భావించటం లేదు. ఆ తప్పులకు ఎప్పుడైనా శిక్ష పడుతుందనే విషయాన్ని గుర్తించటం లేదు. అందుకే గడిచిపోయిన కాలంలో నేను చేసిన తప్పుని తిరిగి తవ్వి తోడింది నేనే. ఆ కేసు ద్వారా నాకు శిక్ష పడితే తప్పులు చేస్తున్న నా కొడుకు బాగుపడతాడనే ఉద్దేశంతో ఇదంతా చేశాను. అలా అంటున్న ఆ పెద్ద ఆయన కళ్ళ నుంచి కారిన కన్నీటి బొట్లు భగీరథ కాళ్ల మీద పడ్డాయి. ఈ పూర్ణయ్య గారు జీవిత ప్రస్థానం ముగించి మహాప్రస్థానానికి అడుగులు వేసే క్రమంలో తన పుత్రుడి కోసం యజ్ఞం చేస్తున్నాడు. తనే పూర్ణాహుతి కాబోతున్నాడు. తన కుటుంబానికే కాకుండా ఈ సమాజానికి కూడా ఒక నీడలా తోడులా ఉండబోతున్నాడు అనుకుంటూ ఆయనకు మరోసారి రెండు చేతులు జోడించి కారెక్కాడు భగీరథ. కారు కదిలింది. అయినా శిఖరంగా ఎదిగిన పూర్ణయ్య గారి విరాట స్వరూపం అతని వెన్నంటే వస్తోంది. చూసారా కథ ఎలా ఉందో? ఆయన ఈ రోజున ఆయన మీద ఆయన ఎందుకు కేసేసుకోవాల్సి వచ్చింది? ఎందుకంటే ఎవరూ పట్టించుకోలేదు దాని గురించి. ఆయన గురించి అందరికీ తెలుసు కాబట్టి ఆయన ఒక చిన్న మిస్టేక్లే అన్నట్టుగా ఎవరి కాళ్ళు వదిలేశారు. కానీ ఆయన మాత్రం దాన్ని వదలదలుచుకోలేదు. ఎందుకంటే అదే పథంలో కొడుకు ప్రయాణిస్తున్నాడు. ఈయన ఒక తప్పు చేస్తే ఆయన రోజుకు 100 తప్పులు చేసే పరిస్థితికి వచ్చాడు. అలాంటి కాన్సెప్ట్లో ఈయన ఆయన మీదకి ఆయనే కేసేసుకుని ఎప్పుడైతే ఆయన జైలుకు వెళ్తాడో ఆ వెళ్ళిన తర్వాత అయినా కొడుకు మారతాడు అనే ఒక చిన్న కాన్సెప్ట్తో ఆయన తన జీవితాన్ని పణంగా, అలాగే తన గౌరవాన్ని పణంగా పెట్టడానికి కూడా సిద్ధపడ్డాడు. ఆత్మగౌరవాన్ని కూడా చివరికి ఆయన వదులుకున్నట్టుగానే, ఎందుకంటే పోలీసులు తీసుకెళ్తే ఏమవుతుందండి, అంతే కదా. సో ఇవన్నీ బయట ప్రచారాలు ఎక్కువైపోతాయి కదా. అన్నీ వదులుకోవటానికి కూడా సిద్ధపడ్డాడు కొడుకు కోసం. అందుకే అన్నారు కథ పేరు పూర్ణాహుతి, అంటే పరిపూర్ణంగా ఆహుతి చెందటం. ఎందుకని ఆయన క్యారెక్టర్ని పూర్తిగా ఆయన ఆహుతి చేసేసుకున్నాడు. దానివలన ఆయన జైల్లో పడితే కానీ కొడుకు బాగుపడడు అని ఒక తండ్రి చేసే త్యాగం అలా ఉంటుంది. Thank you very much. ధన్యవాదాలు.